తొమ్మిదో వారమే హౌస్ నుండి వెళ్ళిపోవాల్సిన శోభా శెట్టి ఎట్టకేలకి బిగ్ బాస్ హౌస్లో పదమూడో వారం వరకు లాక్కుంటూ వచ్చేసింది. ఇక టికెట్ టు ఫినాలే రేస్లో టాప్ ఎయిట్ కంటెస్టెంట్స్లో ఒకరిగా ఉంది. అయితే తను ఇక టాస్క్లో ఆడలేదు. రెండు మూడు టాస్కుల్లోనే తను అవుట్ అయిపోవడంతో ఇక శోభా శెట్టి తన కోర్స్ని చూసుకుంటూ చాలా బాధపడుతోంది. పదే పదే తన పాయింట్స్ దగ్గరికి వెళ్ళి తెల్లవారుజామున పాయింట్స్ని చూసుకుని ఏడుస్తూ ఉండగా అమర్దీప్ అయితే, ఒసే అలా ఏడవకే బాబు, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, పాయింట్స్ పోయావు కదా, పోనీ నా పాయింట్స్ నువ్వు తిరిగి తీసేసుకో అంటూ ఓదారుస్తూ ఉన్నారు. అయినా శోభ మాత్రం టికెట్ టు ఫినాలి గెలవలేదు అన్నదానికన్నా ఇక నేను హౌస్ నుండి వెళ్ళిపోతానేమో అని బాధతో అయితే ఏడుస్తూ ఉంది. ఏది ఏమైనా శోభా శెట్టి తను చేసే బిహేవ్తో ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉంది. తను కాస్త ఇరిటేట్ అయినప్పటికీ అమర్దీప్ విషయంలో తను తీసుకున్న స్టాండ్కి నెటిజన్స్ ఇప్పటికే ఫిదా అయిపోయారు. ఆల్రెడీ అమర్ నామినేషన్లో లేకపోవడంతో శోభా శెట్టికి అమర్దీప్ ఓట్స్ అన్ని పడి తను ఈ వీక్ ఎలిమినేట్ అవ్వకుండా సేవ్ అయ్యే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ కనిపిస్తున్నాయి. మరి శోభా శెట్టి టాప్ ఫైవ్లో ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.